అన్నది ఒక డౌట్ మాత్రం ప్రస్తుతానికి క్వశ్చన్ మార్క్ కనిపిస్తుంది. రామిరెడ్డి గారు రాష్ట్ర పరిస్థితులు చూస్తున్నారు, ఎమ్మెల్యేలంతా వరుస కడుతున్నారు కాంగ్రెస్ పార్టీకి, కేసీఆర్కి నమ్మకంగా ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా నమ్మిన బంటుల్లాగా, కానీ ఓడిపోయిన తర్వాత కూడా కేసీఆర్కు ధైర్యంగా ఉండాలి, మనమంతా పార్టీ వదిలి వెళ్ళకూడదు అంటూ ధైర్యాన్ని నూరిపోసినటువంటి పోచారం సైతం ఈరోజు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. ఢిల్లీలో రాహుల్ గాంధీతో ఫోటో దిగారు. సో ఇట్లాంటి నేపథ్యంలో మీరేం చెప్తారు? ఇప్పుడున్నటువంటి పరిస్థితిని ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తారు రామిరెడ్డి గారు?
రెండు మూడు విషయాలు సీనియర్ మన జర్నలిస్ట్ అనలిస్టు రామ్మోహన్ రావు గారు చెప్పారు.
రామ్మోహన్ రావు గారు.
అదే వారు ఏంటంటే తన దాకా వస్తే దాకా తెలియదు అనేది జీవన్ రెడ్డి గారికి విషయం ఒకటి, చేసుకున్న వాళ్ళకు చేసుకున్నంత కేసీఆర్కు విషయం ఒకటి. ఈ రెండు కుటుంబ పార్టీలు నాయకులు, ఏది మన టీఆర్ఎస్ కానీ, టీఆర్ఎస్ బీఆర్ఎస్ కాంగ్రెస్ కానీ వాళ్ళ ఎమ్మెల్యే నాయకులు నీళ్ళలో చేపల్లాగా అధికారం లేకపోతే బతకలేరు. ఇవి వాస్తవాలు, ఇవి 100% వాస్తవాలు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏంటంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి. దగాకోరు పార్టీ అంటే బీఆర్ఎస్తో పాటు కాంగ్రెస్ కూడా. పార్టీ ఫిరాయించిన వాళ్ళను రాళ్లతో కొట్టండి అన్న రేవంత్ రెడ్డి పోయి కండువ కప్పడం ఏంటిది వాళ్ళకు. తర్వాత కేసీఆర్ 2014లో తలసాని శ్రీనివాస్ యాదవ్ను టీడీపీ ఎమ్మెల్యేగా ఉండనిస్తూ టీఆర్ఎస్ మంత్రిగా ఏళ్ల కొద్ది కొనసాగించింది ఏదైతుందో అదేవిధంగా కాంగ్రెస్ కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్న ఖైరతాబాద్ దానం నాగేందర్ను కాంగ్రెస్ ఎంపీ క్యాండిడేట్గా పోటీ చేయించడం అంత ఎంత అంటే ఘోరమైన నీచమైన పనులు ఇవి. అక్కడ బీఆర్ఎస్ ఎమ్మెల్యే, ఇక్కడ కాంగ్రెస్ ఎంపీ క్యాండిడేట్, అక్కడ టీడీపీ ఎమ్మెల్యే, టీఆర్ఎస్ మంత్రి. అత్యంత హేయమైన నీచమైన ఫిరాయింపులు ఈ రెండు ఒక్కటే. కాంగ్రెస్ బీఆర్ఎస్ అధికారం కోసం ఏమైనా హామీలు ఇస్తాయి, అధికారం వచ్చినాక ఇలాంటి ఫిరాయింపులు సిగ్గు అంటారు ఇవేమి లేకుండా ఎక్కువ సిగ్గు లేకుండా చేస్తాయి. వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టి మొన్న లోక్సభ ఎన్నికల మేనిఫెస్టో 6 నెలలు వాళ్ళే ఆ మేనిఫెస్టోని కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను తుంగలా దొక్కుతున్నారు. ఇది ప్రజలు గమనించరా?
బట్ కేంద్రంలో మీరున్నారు, ఫిరాయింపుల చట్టం గురించి మీరేమైనా ఈసారి సీరియస్ యాక్షన్ తీసుకుంటారా?
అది ఇప్పుడు ఇక్కడ చట్టం బాగానే ఉందండి.
దానిపైన ఏమన్నా స్పందిస్తారనుకోవాలా?
ఒకసారి 1/3 చేశారు 85లో, ఒకసారి 1/3 చేశారు, తర్వాత వాజ్పేయి గారు దాన్ని 2/3 చేశారు.
యాక్షన్ తీసుకోవడంలో డిలే అవుతుందా?
పార్టీ మారే వాళ్ళు కనీసం 2/3 ఉండాలి. ఫస్ట్ టైం 1/3 చేశారు. ఇక అసలు మారకూడదు అంటే ప్రజాస్వామ్యం ఏంటంటే అది పార్టీ నియంతృత్వం అయిపోతుంది. దాన్ని కూడా ఆలోచించాలి. 2/3 వరకు మారితే అది ఓకే, దానికి ఇంకా వేరేమన్నా ఆలోచించాలంటే దాన్ని ఇప్పుడు మనం డిస్కషన్లు చెప్పేది కాదు, దాని మీద కొంచెం రీసెర్చ్ వేరే స్పెసిఫిక్గా చేయాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడున్న చట్టం కాకపోతే ఏంటంటే దాన్ని అమలు చేయాల్సిన స్పీకర్లు మొత్తం దుర్వినియోగం చేస్తున్నారు. అది ఆ స్పీకర్లు వాళ్ళ పదవిని చాలా చులకనగా చూస్తున్నారు. వాళ్ళ అధికారం కోసం, అధికార పార్టీ కోసమే స్పీకర్ పదవి ఉంది అన్నట్లు వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. అది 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 మారాలి.
స్పీకర్లు యాక్షన్ తీసుకునే లోపే, స్పీకర్లు యాక్షన్ తీసుకునే లోపే ఎల్పీలు విలీనం అయిపోతున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి.
దానికి స్పీకర్కు అట్లేం కాదు. 2014లో మంత్రి అయిన శ్రీనివాస్ యాదవ్ 2017లో విలీనమైంది. మూడేళ్ల తర్వాత విలీనమైంది. అడిగిండ్రు తలసాని శ్రీనివాస్ యాదవ్ను విలేకరులు అడిగితే నేను రాజీనామా లేఖ ఇచ్చిన స్పీకర్కు అన్నాడు. స్పీకర్ ఆఫీస్లో అడిగితే మా దగ్గర ఏ రాజీనామా లేఖ లేదన్నాడు. అంటే స్పీకర్ జేబులో పెట్టుకొని తిరుగుతుండ్రా అన్న చర్చ కూడా వచ్చినప్పుడు సో దానికి స్పీకర్ ఆన్సర్ చెప్పాలి.
రైట్.
ఇటువంటి దారుణాలు జరిగినాయి మన తెలుగులో, తెలంగాణలో జరుగుతున్నాయి.
అవును అవును అవును.
కాబట్టి ఇప్పుడు కేసీఆర్ విషయం ఏంటంటే ఆయన నిజంగా కూడా 2014లో అన్ని పార్టీలను సాఫ్ చేశాడు, బీజేపీ తప్ప. ఎంఐఎం అంటే ఎట్లా దోస్తు పార్టీ, ఆ బీఎస్పీని మింగేశాడు, సిపిఐని మింగేశాడు, వైసీపీని మింగేశాడు, టీడీపీని కూడా 10 మంది ఎమ్మెల్యేలు మింగేశాడు.
సో కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు అదే చేస్తుంది అనుకోవాలి.
ఆయన ఎట్లా కేసీఆర్ ఏ స్ట్రాటజీ చేసిండో రేవంత్ రెడ్డి కూడా అదే స్ట్రాటజీ. కేసీఆర్ స్ట్రాటజీ ఏంటంటే ఉద్యమకారులే కనుక పదవుల్లో ఉంటే మేము ఉద్యమకారులం, మాకు ప్రజాబలం ఉంది, మాకు పేరుందని రేపు తను చెప్పిన మాట చెప్పినట్టు ఆడరని పార్టీ ఫిరాయింపులు ఎంకరేజ్ చేసి తన మీద డిపెండ్ అయిన నాయకులకు పదవులు ఇచ్చారు. ఎర్రబెల్లి అనుకోండి, ఎవరైనా శ్రీనివాస్ యాదవ్ అనుకోండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా కాంగ్రెస్ సీనియర్లు, జీవన్ రెడ్డి మామూలు వ్యక్తి కాదు, 40 ఏళ్ళ సీనియర్, పార్టీ ఫిరాయించిన వ్యక్తి.
ఎస్. అవును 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 అవును.
ఈ జూపల్లి, పొంగులేటి, కొండా సురేఖ, రేవంత్ వీళ్ళందరూ ఫిరాయింపుదారులు. జీవన్ రెడ్డి తన జీవితంలో ఎన్నడూ ఫిరాయించరు.
అదే కదా, అదే అంటే ఆయన గౌరవానికి జరిగినటువంటి అవమానానికే ఈరోజు ఆయన
సార్ ఒక విషయం
అలాంటి జీవన్ రెడ్డికి మంత్రి పదవి, ఇంకొక ఎమ్మెల్సీ అయినా, ఇప్పుడు ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ, మేధావులు ఎన్నుకున్న ఎమ్మెల్సీ, ఆయనకు మంత్రి పదవి ఇవ్వకుండా నీకు పోచారం తీసుకొచ్చి మంత్రి పదవి ఇస్తా అంటే అది ఎంత సిగ్గుమాలిన పని.
కొంత. అవును.
రాజకీయాల్లో ఇవేనా మనం చెప్పేది?
యా.
కాబట్టి ఇది తప్పు.
సార్ ఒక విషయము సార్, రామరెడ్డి గారు ఒక చిన్న మాట.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇప్పుడు ఫిరాయింపుల విషయానికి వచ్చినప్పుడు 17 మంది మీ ఎంపీలు ఎవరైతే పోటీ చేసారో కేవలం బీజేపీ ఆర్ఎస్ఎస్ భావజాలంలో కేవలం నలుగురు మాత్రమే, మిగతా 13 మంది బయట నుంచి వచ్చిన వాళ్ళే. ఇంకో విషయం చెప్తున్నా, ఇప్పుడు మధ్యప్రదేశ్లో మీరు కూలగొట్టిన ప్రభుత్వం కానీ, గోవాలో కానీ, మహారాష్ట్రలో కానీ వాళ్ళందరూ రాజీనామాలు చేసి మళ్ళీ ఇది మళ్ళీ ఉప ఎన్నికలు పోయారండి. ఎవరైనా చేశారా మధ్యప్రదేశ్లో మీరు కూలగొట్టినప్పుడు 2018లో వాళ్ళు రాజీనామా చేసి వచ్చారా? సో